ఏది ఎనెల ఇరవై ఏ ట్వంటీ ఐదు ఏ మాదిరి. రాశి మిథునం, లగ్న మిథునం, చంద్ర మిథునం, లగ్న చంద్రుడు కూడా మిథునంలో ఉండటం వల్ల మిమ్మల్ని చైతన్యంతో నింపుతుంది. గురు ప్రభావం సానుకూలంగా ఉన్నప్పటికీ శని కొంత ప్రభావం చూపించి జాగ్రత్తగా ఉండాలని సూచిస్తుంది. రాహుకేతు ప్రభావం సమయం సమయానికి కొత్త అవకాశాలు తెస్తుంది, కానీ ఆలోచనతో ముందుకు సాగాలి. రెండు, ఉద్యోగం, వ్యాపారం. ఈరోజు కొత్త సమాచారం పొందడం, సందేశాలను స్పష్టంగా అందించడం ముఖ్యమే. మీ కమ్యూనికేషన్ నైపుణ్యాలు మీకు వృత్తిలో ముందడుగు వేయడంలో సహాయపడతాయి. ప్రయాణాలు ఉంటే జాగ్రత్తగా ప్లాన్ చేయండి. మూడు, డబ్బు, ఆర్థిక స్థితి ఉంటుంది. పెద్ద పెట్టుబడి చేసేది కాకుండా చిన్న వ్యయం, ఆదాయాన్ని సమర్థవంతంగా నిర్వహించండి. డబ్బు, ఆర్థిక స్థితి ఉంటుంది. మీకు వృత్తిలో ముందడుగు వేయడంలో సహాయపడతాయి. మంచిది. వినాయకంగా మాట్లాడటం మంచిది. అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. బారవ, ఆరోగ్యం మొదలైన ఆరోగ్య సమస్యలు ఎక్కువగా ఉండవు, కానీ నిద్ర, ఆహారంపై ప్రత్యేక శ్రద్ధ తీసుకోండి. మాన.